సో ఇది పాకెట్ క్యామ్ అనమాట. నా యూట్యూబ్ ఛానల్ కోసం నేను స్వయంగా తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, ఇదేమి ఆస్మో పాకెట్ 2 ఇది. సో ఆ రేటుకైనా ఎక్కువే ఉంటుంది, కానీ నేను ఎలా చెప్తున్నానంటే ఇది కనుక ఓకే ఈ పాకెట్ క్యామ్ని నేను కొనొచ్చు అనమాట. ఓకే, విత్ ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ కాకుండా. అండి అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ చాలా చాలా బాగున్నారు అనుకున్నాను. Thank you for subscribing. Please keep on subscribing for lihka Maya channel for some more days అండి. ఇదిగోండి, ఇది మన యూట్యూబ్ ఛానల్. సో ఇది ఛానల్ పేరు. ఓకే, ఇలా మీ దగ్గర ఇంట్రడక్షన్ ఎందుకంటే సో youtube నుంచి మళ్ళీ నేను థర్డ్ టైం రెమ్యూనరేషన్ తీసుకోవడం జరిగిందనమాట. సో ఇది చాలా చాలా హ్యాపీగా ఉంది. అది మీకు ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలని రకరకాల వీడియోస్ చేస్తా ట్రై చేస్తున్నాను. సో ఇప్పటికీ ఒకటి కూడా ఫైనలైజ్ చేయలేకపోయాను. అయితే ఇప్పుడు నాకు వచ్చిన రెమ్యూనరేషన్ ఎలా ఉందంటే, ఇది థర్డ్ టైం అయినా సరే చాలా చాలా బాగా ప్లెజెంట్గా ఇచ్చారు. తర్వాత ఏంటంటే that YouTube ఛానల్లో ఒక్కొక్క సినారియో ఒక్కొక్కలా పనిచేస్తుంది. కొంతమందికి వ్యూస్ ఎక్కువ వస్తాయి, సబ్స్క్రైబర్స్ రారు. కొంతమందికి సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉంటారు, వ్యూస్ రావు. తర్వాత కొంతమందికి ఏమి రావు. సో ఈ మూడు కేటగిరీల్లో మనది ఏంటంటే సబ్స్క్రైబర్స్ని రోజుకి 10 మందినైనా మనం తీసుకోగలుగుతున్నాం, కానీ వ్యూస్ మాత్రం రావట్లేదు. సో వ్యూస్ రావట్లేదని నేనేం ప్రాబ్లం పట్టలేదు, కానీ చాలా చాలా హ్యాపీగా ఉంది. సో youtube ఆల్గోరిథం రికగ్నైజ్ చేసి అంతలాగా కొన్ని వీడియోస్ అయితే వెళ్తున్నాయి అనమాట. ఇంకా వెళ్ళబోతానికి ట్రై చేస్తున్నాం. సో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కొత్త వీడియోస్ని ఎంతో కొంతగా ఎంతో కొంతగా కొంచెం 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 ట్రై చేస్తా కొత్త వీడియోస్ని ట్రై చేస్తాం అనమాట. సో ఆ విధంగా అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా పాత వీడియోస్ని చూసి ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిన వాళ్ళు ఫీడ్బ్యాక్, సో బాగున్న వాళ్ళు బాగుందని, లేకపోతే బాగోలేదని మీరు మాత్రం కంపల్సరీ చెప్పండి. సో youtube నేనైతే అక్టోబర్ 2021లో స్టార్ట్ చేశాను. ఓకే, తర్వాత అక్టోబర్ 24 కల్లా 2022కి 1 ఇయర్ అయింది. 1 ఇయర్లో నాకు మానిటైజేషన్ అయితే అయింది. సో ఇప్పుడంటే కొంచెం చాలా టెక్నికల్గా చాలా ఉన్నాయి కాబట్టి 4000 వాచ్ అవర్స్, 3000, 1000 సబ్స్క్రైబర్స్ పెద్ద మ్యాటరే కాదు అన్నట్టుగా ఉంటున్నారు వీళ్ళు. కానీ ఒక మన టైంలో కొంచెం డేటా తక్కువ ఉండటం, వాటి వల్ల వీటి వల్ల కూడా చాలా చాలా ఇబ్బంది పడి సబ్స్క్రైబర్స్ని 4000 అవర్స్ రావడానికి 1 ఇయర్ పట్టిందనమాట. సో అది కూడా 1-2 వీడియోస్ కూడా మంచి మంచి ఉండి కూడా తర్వాత ఆ తర్వాత October 22, 2022 నుంచి మళ్ళీ నెక్స్ట్ మా 2023 అక్టోబర్ వరకు ఫస్ట్ శాలరీ మానిటైజేషన్ అయ్యి ఓటీపీ వచ్చి ఇవన్నీ రావడానికి జరిగిందనమాట. సో హ్యాపీగా ఉంది. అలాగా ఫైనల్గా అయితే మానిటైజేషన్ అయ్యి, సో ఫస్ట్ టైం payment పడి, సెకండ్ టైం payment పడి, సెకండ్ టైం థర్డ్ టైం ఏమో ఇప్పుడు రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ వచ్చింది. పర్లేదు. ఇదిగోండి వచ్చేయండి, మన సబ్స్క్రైబర్లు వచ్చేస్తున్నారు. సో హ్యాపీగా ఉంది. సో ఇప్పుడు ఫైనల్గా చెప్పాలంటే మానిటైజేషన్ అయిన తర్వాత నేను వీడియోస్ ఎలా చెప్తున్నానంటే, ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్కి ఎంత రెమ్యునరేషన్ వచ్చిందంటే, సో ఎగ్జాంపుల్గా ఒకసారి చూపిస్తాను చూడండి.
అరే అక్కడ నుంచి సబ్స్క్రైబ్ చేసిన అన్నం రష్.
మీ అందరూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనండి.
అర్థమైందా? రే ప్రేమగా వస్తున్నా కదా.
ఇదిగోండి. సో ఇది పాకెట్ క్యామ్ అనమాట. నా యూట్యూబ్ ఛానల్ కోసం నేను స్వయంగా తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, ఇదేమి ఆస్మో పాకెట్ 2 ఇది. సో ఆ రేట్కైనా ఎక్కువే ఉంటుంది, కానీ నేను ఎలా చెప్తున్నానంటే ఇది కనుక 8700 అనుకోండి. ఓకే, ఈ పాకెట్ క్యామ్ని నేను కొనొచ్చు అనమాట. ఓకే, విత్ ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ కాకుండా 8700 పడింది ఇది నాకు. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి నేనేం చెప్పాను మీకు, ఓకే చూడండి, ఇది బ్యాటరీలో అయిపోయింది అనుకోండి. ఓకే, ఇది వచ్చేసి మామూలుగా మీకు చెప్పినట్టు అదే ఆ ప్రైస్ అయితే ఈ ప్రైస్కి మనకి ఒకటి కొనుక్కున్నట్టు అనమాట. సో అంటే నా యూట్యూబ్ రెమ్యునరేషన్ వచ్చేసి అదిగోండి 8700 పడింది అనమాట అకౌంట్లో. సో ఇది హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. సో మీ అందరూ ఇగో మన వాళ్ళందరి వల్ల అందరినీ చూపించారు, సబ్స్క్రైబ్ చేసి పెట్టినందుకు, వీళ్ళందరూ చాలా ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ అని చెప్పినందుకు.
Subscribe to Lika my
so చెప్పు.
Subscribe to Lika my channel.
ఇగోండి మనోడు మాత్రం నా ఛానల్లో చాలా రిప్యుటేషన్ తీసుకొచ్చాడు. అంటే ఒకళ్ళని కాదు, అందరూ చాలా కష్టపడ్డారు. సో మన కామెడీ టైమింగ్ వల్ల ఇంకా బాగా జనాల్లోకి వెళ్ళటం, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి ఇంకా అలాంటి వాడితో వీడియోలు తీయి చేయి చేయి అని చెప్పడం, అది చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరూ సబ్స్క్రైబ్ చేసి ఇంకా కాస్త ముందుకు తీసుకెళ్తే సో ఇంకా వీడియోస్ తీద్దాం. సో ప్రజెంట్ అయితే ఈ 8700 కాదు, సో అలా రన్ అవుతా నెక్స్ట్ payment కూడా రెడీ అవుతున్నట్టు ఉంది వీడియోలో. సో మ్యాక్సిమం అంటే యూట్యూబ్ అనేది మంత్లీ payment ఏం కాదు, ఎప్పుడైతే మనం 1100 వ్యూస్ వస్తాయో, అదే $100 అయితే యాడ్ అవుతుందో వ్యూస్ బట్టి అకౌంట్ బట్టి ఉంటుంది అనమాట. సో అది నేను వేరే వీడియోలో చెప్తాను. సో ప్రజెంట్ అయితే మేము అందరం రెడీగా ఉన్నాం ఆడుకోవడానికి. So please subscribe to Lika my channel.
Please subscribe to Lika my channel. Please subscribe to Lika my channel.
Okay, thank you.